శివరాత్రి మహాపర్వదినం సందర్భంగా అరవపల్లిలో వేంచేసి ఉన్న శ్రీ బాలకోటేశ్వర స్వామి తిరునాళ్ల సందర్భంగా దేవాలయం వద్ద పార్కింగ్ వద్ద భక్తుల సౌకర్యం కోసం తీసుకోవాల్సిన జాగ్రత్తలు దేవాలయ అధికారులతో కలిసి CI M Nazeer Baig, SI Haribabu పరిశీలించడం జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో వచ్చే సందర్భంగా జేబు దొంగలు సంచరించే ప్రమాదం ఉందని భక్తులు వారి వద్ద ఉన్న నగలు, డబ్బులు జాగ్రత్తగా ఉంచుకోవాలని సూచించారు. ఎవరైనా అనుమానితులుగా ఉన్నచో వెంటనే దేవాలయం ఎడమ వైపున పోలీసు వారు ఏర్పాటు చేసిన కంట్రోల్ రూమ్ కు తెలియవలసిందిగా తెలియజేశారు. ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని సూచించారు.
రేపల్లె పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ మహాశివరాత్రి పండగ శుభాకాంక్షలు. అరవపల్లిలో బాలకోటేశ్వర స్వామి దేవస్థానానికి సంబంధించి జరుగుతున్నటువంటి ఈ పండగ సందర్భంగా విచ్చేయుచున్నటువంటి ప్రజలందరికీ పోలీసు వారి విజ్ఞప్తి ఏమనగా, రేపల్లె వైపు నుంచి టెంపుల్ వైపు, అరవపల్లి వైపు వెళ్ళేటటువంటి వాహనాలను పార్కింగ్ చేసుకోవడానికి అరవపల్లి పెద్ద కాలువ పక్కనే ఉన్నటువంటి ఖాళీ ప్రదేశాన్ని కేటాయించడం జరిగింది. దీన్ని అందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా నల్లూరుపాలెం వైపు నుంచి దేవస్థానం వైపు వచ్చేటటువంటి వెహికల్స్ ఏవైతే ఉన్నాయో వీటి కోసం ఆ తూర్పు మన అరవపల్లికి నల్లూరుపాలెనికి మధ్యలో ఒక పార్కింగ్ ప్లేస్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అక్కడ బోర్డ్స్ ప్లస్ టెంట్ వేసి అక్కడ క్లియర్గా కనపడుతూ ఉండిద్ది. దాన్ని అటువైపు నుంచి అరవపల్లి వైపు నల్లూరుపాలెం వైపు నుంచి వచ్చేటటువంటి వాహనాలు ఆ ప్రదేశాన్ని ఉపయోగించుకోవాలి. అదేవిధంగా నల్లూరుపాలెం వైపు నుంచి వచ్చి రేపల్లి టౌన్కి రావాల్సింది అనుకున్నటువంటి వాళ్ళు
ఉప్పుడి.
ఉప్పుడి మీదుగా రేపల్లె టౌన్లోకి రావడం అనేటటువంటిది జరుగుతుంది. దీనికి అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా టెంపుల్కి right side police control room ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని అందరూ ఉపయోగించుకోవాలి. ఎవరైనా చిన్నపిల్లలు తప్పిపోతే వెంటనే కంట్రోల్ రూమ్కి వచ్చేసి ఆ సమాచారాన్ని అందించినట్లయితే మేము మీకు సహాయం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు తిరగటన్నా కానీ అది కూడా మాకు తెలియపరచండి. జేబు దొంగలు ఉంటారు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆభరణాలు అనేటటువంటివి జాగ్రత్తగా ప్రతి ఒక్కళ్ళు పెట్టుకొని ఇచ్చేసుకోండి. తర్వాత ట్రాఫిక్ రద్దీని దృష్టిలో పెట్టుకొని, ట్రాఫిక్ రద్దీ ఎక్కువగా ఉన్న సమయంలో దీన్ని దృష్టిలో పెట్టుకొని వచ్చినటువంటి భక్తులు దయచేసి 3 ప్రదక్షిణలు చేసే బదులుగా ఒక ప్రదక్షిణ.
మహిళల పొదుపు సంఘాల ఫేక్ గ్రూపులు సృష్టించి కొన్ని వందల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దోచుకుంటున్న మెప్మా సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని, వారు అక్రమంగా సంపాదించిన అక్రమ ఆస్తులపై విచారణ జరిపించాలని అఖిల భారత దళిత గిరిజనుల సంక్షేమ సంఘం బాపట్ల జిల్లా అధ్యక్షులు పర్రె కోటయ్య డిమాండ్ చేశారు. అలాగే బాపట్ల జిల్లా అధికారులు కొంతమంది విజయవాడలో కొన్ని కోట్ల రూపాయలతో విశాలవంతమైన భవనాలు కట్టుకుని ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారని అన్నారు. ఈ విషయం ప్రజలందరూ గమనించాలని, ఎవరైతే ఆదాయానికి మించిన అక్రమ ఆస్తులు సంపాదించారో వారిపై సిపిఐ, ఈడీ, విజిలెన్స్ ఎంక్వైరీ చేయాలని డిమాండ్ చేశారు.
నమస్కారం అండి.
గత 4 రోజుల క్రితం స్పందనలో బాపట్ల పట్టణంలో మెప్మాలో జరిగిన అవినీతి గురించి ఒక అర్జీ సమర్పించడం జరిగింది. ఆ అర్జీ సారాంశం ఏంటంటే, బాపట్ల పట్టణం మెప్మాలో అవినీతి తాండవమాడుతుంది. ఫేక్ గ్రూపులు రేపల్లె మొదలుకొని అద్దంకి వరకు అక్కడక్కడ ఆధార్ కార్డులు తీసుకొచ్చి ఫేక్ గ్రూపులు ఒక 10-15 చేసి కొన్ని కోట్ల రూపాయలు అవినీతికి పాల్పడ్డారు. వీళ్ళు ఆదాయం మించిన ఆస్తులు సమకూర్చుకొని ఈ ఫేక్ గ్రూపుల ద్వారా డబ్బులు డ్రా చేసుకొని వీళ్ళ ఆస్తులు కూడబెట్టుకున్నారు. ఈ ఒక ఏజీ కాలేజీ ఆంధ్ర బ్యాంకులో కాదు, అన్ని బ్యాంకులో ఫేక్ గ్రూపులు ఉన్నాయి. ఇవన్నీ విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది. విజిలెన్స్ అధికారులు ప్రతి బ్యాంక్ వెళ్ళి ఎంక్వైరీ చేస్తున్నారు. ఇది ఎవరైతే ఫేక్ గ్రూపులు తయారు చేసి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారో వాళ్ళని జైలు పంపించేంత వరకు మా పోరాటం ఆగదు. ఇట్లాంటి ఆధారాలు మరెన్నో ఉన్నాయి. రేపు కూడా మేము ఇంకో ఆధారంతో కలెక్టర్ గారికి వెళ్తున్నాం. మళ్ళీ మెప్మా పీడి విజయవాడ ఆఫీసు కూడా మేము సమర్పించడం జరిగింది. త్వరలో ఇంకా మరికొన్ని ఆధారాలతో మేము ముందుకు వస్తాం. ఈ అవినీతి చేసిన అధికారులను జైలుకు పంపించేంత వరకు మా పోరాటం ఆగదు తెలియజేస్తున్నాం. పట్టణ ప్రజలు కూడా మీరు మోసపోకుండా అప్రమత్తంగా మీరు ఉండాలని కోరుకుంటున్నాం. జై భీమ్, జై భారత్.
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన విసిగెత్తి అనేక మంది వైసీపీ శ్రేణులు తెలుగుదేశం పార్టీకి వస్తున్నారని మాజీ మంత్రి టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు నక్కా ఆనందబాబు తెలిపారు. వేమూరు గ్రామానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రచార కార్యదర్శి వేమూరి మురళీకృష్ణ, జంపన గ్రామానికి చెందిన వైసీపీ నాయకుడు నాదెండ్ల సురేష్ ఆధ్వర్యంలో బుధవారం రాత్రి 30 కుటుంబాలు నక్కా ఆనందబాబు సమక్షంలో టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా ఆనందబాబు మాట్లాడుతూ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వానికి నూకలు చెల్లాయని, రాష్ట్ర ప్రజలు చంద్రబాబు నాయకత్వాన్ని కోరుకుంటున్నారని అన్నారు. వేమూరు మురళీకృష్ణ పార్టీలోకి రావడం శుభపరిణామమని, పార్టీ శ్రేణులు ఆయనతో కలిసి ముందుకు సాగాలని అన్నారు. పార్టీలో చేరిన మురళీకృష్ణ మాట్లాడుతూ వైసీపీ అధికారంలోకి వచ్చాక జరుగుతున్న ఆకృత్యాలు, ప్రజా వ్యతిరేక విధానాలు, పార్టీ శ్రేణులకు కనీస విలువ లేకుండా జరుగుతున్న పరిణామాలు చూసి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు జొన్నగడ్డ విజయబాబు, మైనేను మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
హింసించారో మీరు చూశారు. కింద స్థాయి, గ్రామ స్థాయి పార్టీ కార్యకర్తల మీద కూడా ఏ విధంగా అరాచకాలు, అమానుషంగా కేసులు, పోలీసులు, లాఠీ చార్జీలు, ఎన్ని రకాలుగా వేధింపులకు గురయ్యామో చూసాం. ఈ ప్రభుత్వం యొక్క దుశ్చర్యల్ని కేవలం విమర్శించడానికి లేదా రోడ్డు మీదకి వచ్చి ఒక నిరసన కార్యక్రమం తెలియజేయాలంటే ఎంతో అప్రజాస్వామికంగా వ్యవహరించినటువంటి పరిస్థితులు ఈ 4.5 ఏళ్ళు ఒక నెల క్రితం దాకా చూస్తానే ఉన్నాం. ప్రతిరోజు హౌస్ అరెస్టులు, గ్రామ స్థాయి నాయకుల దగ్గర నుంచి కార్యకర్తల నుంచి హౌస్ అరెస్టులు చేసి వేధించినటువంటి పరిస్థితులు.
ఇవన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరిగినాయి. కింద స్థాయి కార్యకర్త నుంచి చంద్రబాబు నాయుడు గారి దాకా ఎదుర్కొన్నారు ఈ ఇబ్బందులు. ఈ ముఖ్యమంత్రి వాళ్ళ నాన్న అధికారంలో ఉన్నప్పుడు అధికారాన్ని అడ్డం పెట్టుకుని అడ్డగోలుగా రాష్ట్రాన్ని దోచేసి 43,000 కోట్లు అవినీతితో సంపాదించాడని చెప్పి 12 సిబిఐ ఛార్జ్షీట్లు ఎదుర్కొంటున్నాడు. 16 నెలలు జైల్లో ఉన్నాడు. ఇది రిపీటెడ్ గా అందరం చెప్తా ఉంటాం, అందరికీ తెలిసి నగ్న సత్యం. కాబట్టి అటువంటి నేరస్తుడిగా ముద్రపడి ఉన్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారి మీద కూడా ఏదో కేసు పెట్టి జైలుకి పంపించాలి. అసలు ఏమన్నా అర్థం ఉందా చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టిన కేసులకి? ఫస్ట్ స్కిల్ డెవలప్మెంట్, నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పించేటటువంటి మార్గాలు చూపించడం కోసం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఏర్పాటు చేయడం నేరం అంట. తలా తోకలేని కేసు పెట్టి జైలుకి పంపించారు. ఇలా ఉచిత ఇసుక ఆ రోజు వేమూరు
శ్రీ నక్కా ఆనందబాబు గారికి, నా మిత్రుడు, నా శ్రేయాభిలాషి శ్రీ జొన్నలగడ్డ విజయబాబు గారికి, పార్లమెంటరీ నాయకుడు, మరియు ఒక 2 సంవత్సరాల నుంచి నువ్వేంటా ఈ పార్టీలో, నువ్వు పార్టీలోకి రా రా అని నా అమ్మటే నేను కనపడ్డప్పుడల్లా హెచ్చరించే శ్రీ కృష్ణ గారికి, అట్లాగే ఒక రాజేష్ గారికి, జనసేన పార్టీ నాయకులు, మరి ఇతర పెద్దలకి, మరి మిత్రుడు అనీప్ గారికి, చాలా మంది ఉన్నారు. కిషోర్ గారు, నేను మీ బిడ్డను మీ బిడ్డను అంటున్నాడు. 27 పథకాలు చంద్రబాబు గారు ప్రవేశపెట్టిన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ పథకాలను మొత్తం రద్దు చేసి ఈ బిడ్డ మీ బిడ్డ మీ బిడ్డ అంటున్నాడు. ఈ ముండా కొడుకు. ఇది వాస్తవేనా? ఒక దళిత
సిద్ధం సభ అంటే ప్రజల్ని సభకు తరలించడం కాదని, ఈ 5 ఏళ్ల కాలంలో తమ ప్రభుత్వం ప్రజలకు చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను తెలియచెప్పటమేనని ఎంపీ ఆళ్ల అయోధ్య రామిరెడ్డి అన్నారు. సిద్ధం సభ ఏర్పాట్ల సమీక్షలో భాగంగా పర్చూరు బాపట్ల జిల్లా పర్చూరు మండల కేంద్రంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి వచ్చారు. అనంతరం పర్చూరు వైసీపీ కన్వీనర్ కటారి అప్పారావు అధ్యక్షతన జరిగిన నాయకులు, ప్రజా ప్రతినిధులు, కార్యకర్తల సమావేశంలో అయోధ్య రామిరెడ్డి మాట్లాడుతూ జగన్ మేనిఫెస్టో అంటే పేద ప్రజలకు, మధ్యతరగతి వారికి, మధ్యతరగతి ప్రజలను ధనికులుగా, ధనికులను అత్యంత ధనికులుగా తీర్చిదిద్దటమే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్య ఉద్దేశమని అయోధ్య రామిరెడ్డి తెలిపారు. మేదరమెట్లలో ఈ నెల 10వ తేదీన జరగనున్న సిద్ధం సభకు అన్ని నియోజకవర్గాల కంటే పర్చూరు నియోజకవర్గం నుంచి అత్యధిక సంఖ్యలో ప్రజలను తీసుకురావటం ద్వారా ముందంజలో ఉండేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అయోధ్య రామిరెడ్డి నాయకులను కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మార్కెటింగ్ శాఖ సలహాదారు బత్తుల బ్రహ్మారెడ్డి, పర్చూరు నియోజకవర్గ పరిశీలకులు సాయి, ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, నాయకులు, కార్యకర్తలు, సోషల్ మీడియా సిబ్బంది పాల్గొన్నారు.
జరగబోయే సిద్ధం సభకి మీరందరూ ఈ యొక్క సభని సక్సెస్ఫుల్గా ఇప్పటికే దగ్గర దగ్గరగా 230 బస్సులు అయ్యాయి. మిగతా టూ వీలర్స్ మీద, తుఫాన్ల మీద మనం అనుకున్న టార్గెట్ కన్నా ఎక్కువే రీచ్ అవుతున్నాం. ఇంకా ఎక్కువ మంది మనకు తెలియకుండా వస్తున్నారు కాబట్టి ఈ సభని మరింత విజయవంతం చేసి సక్సెస్ఫుల్ చేయాల్సిందిగా మీ అందరినీ ప్రార్థిస్తూ, మళ్ళీ ఈ రాష్ట్రానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే తప్పకుండా మనకు రావాల్సిన ప్రతి సంక్షేమ పథకం వస్తుందని, ప్రతి పేదవాడికి సొంత ఇంటి కల నిజమవుతుందని, నాడు నేడు స్కూల్స్ మరిన్ని రావాలని, ఆరోగ్యశ్రీ వలన ఈ రాష్ట్ర పేద బడుగు బలహీన వర్గాలకు ఎంత ఉపయోగపడుతుందో, ఇలాంటి ప్రతి సంక్షేమ పథకం మనకి రావాలంటే ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడాలా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని చెప్పి మనసా వాచా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన పెద్దలకి, ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ మరోసారి రెండు చేతులు జోడించి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
Parchur నియోజకవర్గంలో ఈరోజు సిద్ధం సభకి మనం ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షులుగా ఉన్నటువంటి కాబోయే ఎమ్మెల్యే గారు అయినటువంటి యడం బాలాజీ గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య నాయకులందరికీ కూడాను నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఫోకస్ అంతా పేదరికాన్ని తగ్గించాలి, లోయర్ మిడిల్ క్లాస్లో ఉన్నోళ్ళని కొంచెం మిడిల్ క్లాస్కి తీసుకెళ్ళాలి, మిడిల్ క్లాస్లో ఉన్నోళ్ళని ఇంకొంచెం అప్పర్ మిడిల్ క్లాస్కి తీసుకెళ్ళాలి, అలాగే ఇంకా అప్పర్ మిడిల్ క్లాస్లో ఉన్నోళ్ళని ఇంకా రిచ్ పీపుల్గా తీసుకుని రావాలి అనేది మెయిన్ ప్రణాళికగా పెట్టుకున్నాడు జగన్ గారు. అంతా రాష్ట్రంలో బ్రహ్మాండమైన తీసుకొచ్చుకోగలిగాం, కానీ ఇక్కడ మన పర్చూరులో మనం గెలవలేకపోయినాం. కానీ నాకు తెలిసింది గెలవలేకపోయినాం. జగన్ గారిది మనం బాగానే చేసుకున్నాం, పార్టీ బాగానే చేసుకున్నాం, క్యాండిడేట్ బాగానే చేసుకున్నాం. ఎలక్షనీరింగ్లో వాళ్ళు మనకంటే గొప్పగా చేసుకున్నారు. అంతే, నేను మొత్తం అసెస్ చేశాను ఇది. సో ఇప్పుడు మనం చూడాల్సింది ఏంది, మనం మళ్ళా ఏ విధంగా చేసుకున్న పొరపాటుని మనం సరిదిద్దుకోవాలి.
బాపట్ల ఎస్ఎన్పి అగ్రహారం శ్రీ గంగా పార్వతి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో మహాశివరాత్రి సందర్భంగా ప్రాతకాల విశేష ద్రవ్యాలతో అభిషేకం జరిగింది. అనంతరం ఆలయ అర్చకులు శ్రీ ప్రసాద స్వామి గారిచే అత్యద్భుతమైన అలంకారంలో స్వామివారి దర్శనమిచ్చారు. కొల్లిపర వెంకటశివ వరప్రసాద్, చిట్టిబాబు, కౌండిన్య శర్మ, నెమలికంటి హనుమంతరావు, ఆలయ ధర్మకర్త ఆదూరి హరినారాయణ, ఆదూరి ఏడుకొండలు, ఎల్లాప్రగడ రమణ మరియు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
లక్ష్మీ రాష్ట్రస్యామికేతయామాతకం సృజామసి సందద శ్రీరస్తు సమస్త మంగళాని భవంతు. నిత్యద శ్రీరస్తు నిత్య సన్మంగళాని భవంతు. హర నమః హర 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 మహాదేవ హర.
బాపట్ల జిల్లా బాపట్ల మండలం జిల్లాలమూడి గ్రామంలోని వికలాంగుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడు గోగన ఆదిశేషు మాట్లాడుతూ ఈ నెల 9వ తారీఖున అమరావతిలోనే జరుగుతున్న వికలాంగుల మహాగర్జన జరుగుతుందని, నా ఒక్క దివ్యాంగుల అన్నతమ్ములు, అక్కా చెల్లెమ్మలు, పెద్దవారందరూ కూడా పెద్దెత్తున వెళ్లి అమరావతిలో జరుగుతున్న వికలాంగుల మహాగర్జనను విజయవంతం చేయాలని ఆదిశేషు కోరారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిట్ల శ్రీనివాసరెడ్డి, కగ్గ రామారావు, శ్రీనివాసరావు, సుబ్బారావు, సుధాకర్, ఫణీంద్ర, పవన్ కుమార్ పాల్గొన్నారు.
దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల పెన్షన్ 6000 చేయాలి, దివ్యాంగుల పెన్షన్ 6000 చేయాలి, దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత, కృష్ణమాదిగ గారి నాయకత్వం, కృష్ణమాదిగ గారి నాయకత్వం, కృష్ణమాదిగ గారి నాయకత్వం. నమస్తే, నా పేరు గోగన ఆయుశేషు, జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడిగా పనిచేస్తున్నాను. అదేవిధంగా ఈ నెల 9వ తారీఖు నాడు మన గుంటూరు జిల్లా మంగళగిరి దగ్గర నాగార్జున యూనివర్సిటీ ఎదురు దివ్యాంగుల మహాగర్జన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ యొక్క మహాగర్జన ముఖ్య ఉద్దేశం దివ్యాంగులందరూ కూడా 6,000 రూపాయల పెన్షన్ పెంచాలి. అదేవిధంగా 2016 దివ్యాంగుల హక్కుల చట్టాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయాలి. అదేవిధంగా దివ్యాంగులందరూ కూడా 35 కేజీల అంత్యోదయ కార్డు ఇవ్వాలి. అదేవిధంగా దివ్యాంగులందరూ కూడా హక్కులను, వారి యొక్క హక్కులను కాపాడుకోవడం కొరకు మా యొక్క ఆశాజ్యోతి కృష్ణమాదిగ గారు దివ్యాంగుల మహాగర్జన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ యొక్క బాపట్ల నియోజకవర్గ పరిధిలోనే దివ్యాంగులందరూ, అదేవిధంగా బాపట్ల మండలం జిల్లా గ్రామంలోనే ఈరోజు మా యొక్క జిల్లామూడిలో మా యొక్క అన్నదమ్ముళ్ళు, అక్కచెల్లెడు దివ్యాంగులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కలిసి మరి ఈ యొక్క సభకు వచ్చి పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని చెప్పి మా యొక్క
పల్నాడు జిల్లా కారంపూడి మండలం పేట సన్నిగండ్ల గ్రామంలో నూతన విద్యుత్ సబ్స్టేషన్ భూమి పూజ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ మాచర్ల ఎమ్మెల్యే, పల్నాడు జిల్లా అభివృద్ధి కమిటీ చైర్మన్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులకు నిరంతరాయంగా 9 గంటల 3 ఫేజులు కరెంటు ఇవ్వటమే లక్ష్యంగా ఈ సబ్స్టేషన్ నిర్మించడం జరుగుతుందని తెలిపారు. అలాగే ప్రతి గ్రామంలో నిరంతరాయంగా 3 ఫేజ్ సప్లై ఇవ్వటానికి నూతన విద్యుత్ స్తంభాలు, నూతన ట్రాన్స్ఫార్మర్లు వేయటం జరుగుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో DE Haribabu, AD M Srinivasarao, Karampudi substation AE CH Koteswararao, లైన్మెన్లు, మండల వైఎస్ఆర్సీపీ నాయకులు, పేట సన్నిగండ్ల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అవసరం ఉందని కూడా సందర్భంగా గుర్తు చేసుకుంటూ, ఇంత మంచి సబ్స్టేషన్ ఇక్కడ కట్టడానికి స్థలం డొనేట్ చేసిన మిత్రులు బుల్లెబ్బాయి అన్నకి
ఈ పేడసనిగండ్ల సంబంధించి చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో దాదాపు 2000 అగ్రికల్చర్ సర్వీసెస్ ఉన్నాయి. ఈ సర్వీసులన్నింటికి కూడా మనకి కారంపూడి నుండి రావటంగా ఉండి మీకు లో వోల్టేజ్ రాయలు ఎక్కువ వస్తూ ఉన్నాయన్న ఉద్దేశంతో మరి గౌరవ శాసనసభ్యులు వారు చాలా శ్రద్ధ తీసుకొని, ముఖ్యంగా మనకి ఈ ఫైనాన్షియల్ అంటే ఈ మార్చిలోపు మాకు యాక్చువల్గా మనం సార్ కాన్స్టిట్యున్సీలో 7 సబ్స్టేషన్లు ప్రపోజ్ చేయడం జరిగింది. వాటిలో 2 సెలెక్ట్ చేయండి అన్నారు. ఆ 2 సెలెక్ట్ చేయమంటే మరి మీ ఊరి మీద ఉన్న ప్రేమతో మరి సారు పేడసనిగండ్ల అండ్ చింతలతండ 7 సబ్స్టేషన్లు కానీ ఈ రెండింటిని మరి వారు సెలెక్ట్ చేయడం జరిగింది. అందువల్లనే మనం ఈ కార్యక్రమాన్ని మరి చేసుకున్నాము. అదేవిధంగా నిన్న ఒక్కరోజే మా సంబంధించి దాదాపు 8 ఇనాగ్రేషన్స్ కానీ ఫౌండేషన్స్ కానీ 8 కార్యక్రమాలు జరిగినాయి. మరి ఉదయం నుండి సాయంత్రం దాకా.
పల్నాడు జిల్లాలో రెండవ కోటప్ప కొండగా పిలువబడే కారంపూడి మండలం ఒప్పిచెర్ల గ్రామానికి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న నల్లమల్ల అడవులలో 800 సంవత్సరాల క్రితం స్వయంభూగా వెలిసిన శ్రీ ధనమల్లయ్య స్వామి ఆలయం నందు శివరాత్రి సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ కాశీ విశ్వనాథ శాస్త్రి ఆధ్వర్యంలో రుద్రాభిషేకం, పాలాభిషేకం, హోమాలు, అభిషేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. వందల సంవత్సరాలుగా నిర్వహిస్తున్న ఈ మహాశివరాత్రి పర్వదినాన్ని వీక్షించడానికి వస్తున్న భక్తులందరికీ ఉచితంగా రవాణా సౌకర్యం ఏర్పాటు చేయడమైంది. ఈ సందర్భంగా గ్రామస్తుల సహకారంతో భారీ అన్నదాన కార్యక్రమం జరిగింది. కావున భక్తులందరూ విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని ఒప్పిచెర్ల గ్రామ పెద్దలు, భక్త జనబృందం తెలియజేశారు.
రానున్న సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో వినుకొండ నియోజకవర్గంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యలో భాగంగా పట్టణానికి వచ్చిన సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్సుకు చెందిన ఒక సెషన్ 90 మంది బృందంతో పల్నాడు రోడ్లోని కాలువ కట్ట వద్ద నుంచి బస్టాండు, శివయ్య స్తూపం, ముండ్లమూరు బస్టాండు మీదుగా పట్టణంలో కవాతు నిర్వహించారు. ఈ కవాతులో సిఐఎస్ఎఫ్ బృందంతో ఎస్ఐలు స్వర్ణలత, కృష్ణారావు, స్థానిక పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. పల్నాడు జిల్లా కారంపూడి పట్టణం నందు మహిళా దినోత్సవ సందర్భంగా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయం నందు కారంపూడి వాసవి క్లబ్ వారి తరపున స్థానిక మహిళా టైలర్స్ వారు నేర్చుకున్న టైలరింగ్ వృత్తిని 10 మందికి జీవనోపాధి కల్పించాలని మహిళా వర్కర్స్ కు జీవనోపాధి చూపిస్తూ ధైర్యంగా ముందుకు రావడం అభినందనీయమని ఈ కార్యక్రమంలో మహిళా టైలర్స్ మాట్లాడుతూ మహిళా దినోత్సవం రోజున కారంపూడి వాసవి క్లబ్ వారు ఈ సన్మాన కార్యక్రమం నిర్వహించడం చాలా గొప్ప కార్యక్రమం అని వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో తగిరిస సుధీర, ఊటుకూరి లక్ష్మి, సుంకేసుల నాగలక్ష్మి, కోనకంచి సుజాత, బత్తుల కోటేశ్వరి వీరిని సన్మానించడం జరిగింది.
Vasavi club district additional governor Bavirisetti Ramarao, Karampudi Vasavi club అధ్యక్షులు కర్ణాటి నరసింహారావు, ప్రధాన కార్యదర్శి ఆతుకూరి భాస్కర్, ట్రెజరర్ వెచ్చ మహేష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మహిళా దినోత్సవం సందర్భంగా మన కారంపూడి వాసవి క్లబ్ వారి తరఫున ఈరోజు మన మహిళలు అనేది గుర్తించి వీరు 10 మందిని కూడా ఉపాధి కల్పిస్తూ మరి జీవనోపాధి కల్పించి సమాజంలో మహిళలు ఒక ఉన్నత శిఖరాల్లో ఉండాలనే ఒక కృతనిశ్చయంతో మహిళా దినోత్సవం సందర్భంగా ఈరోజు వాసవి క్లబ్ కారంపూడి వారి తరఫున ఈరోజు మహిళలుగా వీళ్ళని గుర్తించి మరి ఈరోజు సేవా కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వీరు వచ్చినందుకు పేరు పేరున వాసవి క్లబ్ కారంపూడి వారి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై వాసవి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.